Praise the lord. మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజెప్తూ ఉన్నాను. ఈ దినమంతా కూడా దేవుడు మనల్ని క్షేమంగా కాపాడి క్షేమంగా ఈ సమయంలో ప్రార్థనలు చేసుకోవడానికి చేర్చినందుకై దేవునికి వందనములు చెల్లిద్దాం. ముఖ్యంగా ఈ దినము పునరుత్థాన దినమై ఉంటుండగా మనమంతా కూడా ఈ పగలంతా కూడా ఆరాధనలలో పాల్గొన్నాము. మరి దేవుని యొక్క వాక్యమును విన్నాము, చక్కటి సమాధానాన్ని పొందుకున్నాము. అదేవిధంగా మన యొక్క శ్రేయోభిలాషులను, మరి స్నేహితులను, బంధువులను అందరినీ కలిసాం కదా. అందుని బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా. మరి ఈ దినమంతా కూడా మనల్ని సంతోషంగా గడపడానికి ఒక కృపనిచ్చాడు. మరి ఈ దినము దేవుడు మనకిస్తున్నటువంటి మంచి వాగ్దానం ఏంటంటే తొంభై ఒకటవ కీర్తన పదమూడవ వచనము, నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. ఈ మాటలు మనకు ఎంత గొప్ప ఒక ధైర్యం ఇస్తాయి అంటే, మరి మనము చాలా ధైర్యంగా ఈ లోకంలో జీవించడానికి ఈ మాటలు మనల్ని ఎంతగానో ప్రోత్సహిస్తాయి. సింహములు, నాగుపాములు, కొదమ సింహములు, భుజంగములు ఇవన్నీ కూడా మరి అపవాదికి సంకేతములుగా ఉన్నాయి. పేతురు రాసిన పత్రికలో ఆయన చెప్తాడు, సింహ అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుతూ ఉంటాడు అని. మరి పాము మనకు తెలుసు, ఆది ఆది మా కాలంలో మరి ఆది తల్లిదండ్రులైనటువంటి ఆదాము హవ్వలను మరి ఆ హవ్వను మోసగించినటువంటిది పామే కదా. మరి పాము సర్పము రూపంలో వచ్చినటువంటి ఆ అపవాది హవ్వమ్మను చాలా భయంకరంగా శోధించడం వల్ల వారు పడిపోవడం జరిగింది. ఆ విధంగానే ఈ లోకంలో అపవాది తన రాజ్యంను స్థాపించడం కూడా జరిగింది. ఆ విధమైనటువంటి అపవాది శక్తులను మనము త్రొక్కేస్తామట. అది దేవుడు మనకిస్తున్నటువంటి వాక్యం. ఎందుకంటే ఇది ఒక ప్రవచనాత్మక సందేశంగా ఉంటున్నది. ఎందుకంటే మరి దేవుడు చెప్తున్నాడు, అపవాదిని నేను ఆ సిలువ పైన బంధించి వేస్తాను, అపవాదిని చంపివేస్తాను అని. యేసు ప్రభు మన కొరకు ఆయన చేసినటువంటి బలియాగంలో ఆ సిలువ మీద ఆయన చేసినటువంటి గొప్ప కార్యం ఏంటంటే, మరి ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహాటంగా బాహాటముగా వేడుకకు కనపరచెను అని మరి పౌలు గారు రాస్తున్నారు. అంటే అపవాదిని ఎదిరించి అపవాదిని జయించి మనకు విజయం ఇచ్చినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు మనకు అండగా ఉండగా, మనకు తోడుగా ఉండగా, మనం ఆయనను అంగీకరించి ఆయనను మనము నిజమైన మరి రక్షకునిగా అంగీకరించినట్లయితే ఆయన మనకి మన జీవితంలో ఆయన ఏం చేస్తాడంట, మనము అలాంటి అపవాది సంబంధమైనటువంటి ప్రతి శక్తిని కూడా త్రొక్కివేస్తాము. సింహములు, నాగుపాములు, కొదమ సింహములు, భుజంగములు ఇవన్నీ కూడా అపవాదికి సంకేతములు. సింహములు పెద్దవి, నాగుపాములు పెద్దవి. అయితే మరి కొదమ సింహములు అంటే యంగ్ యంగ్గా ఉండేటువంటి సింహాలు, అంటే యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి కొదమ సింహాలు చాలా పౌరుషంగా ఉంటాయి, చాలా వేగవంతంగా మరి మరి శత్రువు మీద పడుతూ ఉంటాయి. మరి అలాంటి శత్రువు అయినటువంటి ఆ భయంకరమైన కొదమ సింహములను కూడా మనము త్రొక్కగలుగుతాము. అలాగే భుజంగములంటే పాములు ఎంత వేగంగా అవి మరి మన మన పట్ల ప్రవర్తిస్తాయి కదా, చాలా వేగంగా రియాక్ట్ అవుతాయి. మనకు తెలియదు, ఏ క్షణమైనా అది కాటు వేయవచ్చు. అంత భయంకరమైనటువంటి ఆ భుజంగమును చూస్తేనే భయం వేస్తుంది కదా. అయితే దేవుడు మనకు చెప్తున్నాడు, భుజంగములను అనక త్రొక్కెదవు అంటే మనము అన్ అంతగా అపవాది పైన విజయం సాధిస్తాము, అపవాదిని మనం అణిచివేయగలము, అపవాదిని ఎదిరించగలము అని దేవుడు చెప్తున్నటువంటి వాగ్దానము. మరి మరి సువార్తలలో కూడా ప్రభువైన యేసు మనకొక గొప్ప వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ప్రభువైన యేసు పునరుత్థానుడైన తర్వాత తన శిష్యులతో చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, ఒక గొప్ప ఆజ్ఞ ఇస్తూ వారికి చెప్తున్నాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందురు అని చెప్పాడు. అలాంటి గొప్ప ధన్యత మనం కలిగి ఉంటాం. పాములను ఎత్తి పట్టుకోవడం అంటే నిజంగా పాములను ఎత్తి పట్టుకుంటామని కాదు, కానీ మరి మనకు ఏ విధంగా కూడా పా అపవాది సంబంధమైన వాటి వలన హాని కలగదు. వాటినే మనము మన చేతులతో ఎత్తి పట్టుకొని మనమే వాటిని మేనేజ్ చేయగలుగుతాం, మనమే వాటిని వెళ్ళగొట్టగలుగుతాం, మనమే వాటిని పారద్రోలగలుగుతాము. అంత గొప్పటి అంత అంత గొప్ప ధన్యతను దేవుడు మనకిస్తున్నాడు. ఇది గొప్ప వాగ్దానం. ఇలాంటి గొప్ప వాగ్దానం ఇవాళ దేవుడు మనకిచ్చాడు. మనము అపవాది సంబంధమైన వేటి వలన కూడా మనకు ఎలాంటి హాని కలగదు, ఎందుకంటే మనము దేవుణ్ణి అంగీకరించిన వారం కాబట్టి. అయితే మనం చేయవలసిందేంటి? మనము మహోన్నతుని చాటున నివసించగలగాలి, సర్వోన్నతుని నీడలో నివసించగలగాలి. ఆ విధంగా మనం చేసినప్పుడు, ఆయనను నమ్మి ఆయనను మన ఆశ్రయంగాను మన కోటగాను చేసుకున్నప్పుడు దేవుడు ఈ గొప్ప ధన్యతను మనకిస్తాడు. ఈ గొప్ప వాగ్దానంను ఆయన మనకిస్తుండగా దేవునికి వందనం చెల్లించుకుంటూ ఈ రాత్రి మనము ఈ మాటలు ధ్యానం చేసుకుంటూ దేవుణ్ణి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు స్తోత్రములైనా. మా తండ్రి దేవ, అపవాది శక్తులను అణిచివేసే వేసే కృపను మీరు మాకు ఇచ్చారు. మేము ఎప్పుడైతే తండ్రి నిన్ను మా నీడగా చేసుకుంటామో, మా ఆశ్రయంగా చేసుకుంటామో, ప్రభా నీ మా మహోన్నతుడైన దేవుని మాకు ఆశ్రయంగా చేసుకున్నప్పుడు తండ్రి మాకు ఈ విధమైనటువంటి గొప్ప ధన్యత కలిగినటువంటి పరిస్థితులను మీరు మాకు ఇస్తున్నారు. అందును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. కృప కలిగిన దేవా, మరి మా జీవితాలలో మీరు చేసినటువంటి అనేకమైన గొప్ప కార్యములను బట్టి మేము నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. మేము నిన్ను అంగీకరించి ఉన్నాము. మేము ప్రభా మరి నిన్ను మా సొంత రక్షకునిగా అంగీకరించి ఉన్నాము కనుక మేము కూడా ఇలాంటి గొప్ప కార్యములను చేయగలము. ప్రభుని యేసు కూడా మాకు ఆ విధమైన వాగ్దానం ఇచ్చి ఉంటుండగా మేము నీకు వందనం చెల్లించుకుంటున్నాం మా తండ్రి దేవా. మరి ఈ దినమంతా కూడా మేము ఎంతో సంతోషంగా నీ సన్నిధిలో గడిపాము నాయన. మా తండ్రి నీ ఆరాధనలో మేము పాల్గొన్నాము ప్రభా. వాక్యము ద్వారా మేము ఎంత ఆదరింపబడ్డాము. అనేక విధాలుగా తండ్రి మేము మరి ధన్యత పొందుకున్నాము, సమాధానం పొందుకున్నాం దేవా. నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి సేవకులపై మీరు ఇచ్చిన మీరుంచిన అభిషేకమును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. వారి ద్వారా మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు మా తండ్రి దేవా. ఈ దినం మేము చేస్తున్నటువంటి మరి ఈ దినమంతా కూడా మమ్మల్ని సంతోషంగా గడిపేలాగా కృపను అనుగ్రహించినందుకు వందనాలు ప్రభా. కుటుంబ సమేతంగా మేము సంతోషంగా మరి చక్కగా ప్రార్థనలు చేసుకోవడానికి, వాక్యం ధ్యానించుకోవడానికి, తండ్రి చక్కగా కీర్తనలు పాడడానికి మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము ప్రభా. చక్కటి కుటుంబ జీవితాన్ని మీరు మాకు ఇచ్చి ఉన్నారు. మరి ఎవరికైతే ఇలాంటి కుటుంబ జీవితం లేదో వారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును తండ్రి దేవా, నీవెంత గొప్ప దేవుడు మా తండ్రి దేవా. మా జీవితాలలో మరి ఈ గొప్ప ధన్యతను మాకు ఇచ్చారు. మరి అనేక మంది ఆ విధమైనటువంటి ధన్యత లేక మరి మనస్పర్ధలతో, మరి కుటుంబంలో కలహాలతో, మరి చాలా భయంకరమైన స్థితిలో శాంతి లేక సమాధానం లేక ఉన్నారేమో, అలాంటి వాళ్ళందరినీ కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఏ ఇంట్లో అయితే అలాంటి పరిస్థితి లేదో వారందరినీ ప్రభా మేము ఎత్తి పట్టుకుంటున్నాం, వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తండ్రి వారికి సమాధానం అనుగ్రహించండి, సంతోషం అనుగ్రహించండి. ప్రభా నాయన ఏ ఇంట్లో కూడా మనస్పర్ధలు అనేటివి లేకుండా చేయండి. మా ప్రభా ప్రతి ఒక్కరూ ప్రేమతో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు సాగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే ప్రభా కుటుంబ జీవితం నీవు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరము తండ్రి. ఆ కుటుంబంలో మరి సంతోషం లేకుండా సమాధానం లేకుండా ఉన్నట్లయితే అపవాది వెంటనే వచ్చి కుటుంబాలపై దాడి చేస్తాడు. దేవా మరి అలాంటి పరిస్థితి ఉన్న లేకుండా తండ్రి మమ్మల్ని అందరినీ కూడా నీ కాపుదలలో భద్రంగా కాపాడండి. నీ రక్తపు కంచెను వేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, మా జీవితాలలో మీ యొక్క అద్భుతమైనటువంటి మీ యొక్క అద్భుత కార్యాలని జరిగించమని ప్రార్థిస్తున్నాం. దేవా ప్రభా నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా మరి ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఎంతగానో ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. చంటి బిడ్డలు ఉన్న ప్రతి ఇంటిని మీరు ఆశీర్వదించండి. ఆ ఇంట్లోనైనా మీ యొక్క ప్రేమను కుమ్మరించండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా పిల్లలను ప్రేమించుటకు, ప్రతి ఒక్కరు కూడా నాయన వాళ్ళని చక్కగా పెంచుటకు సహాయం చేయండి. నీ దయందును మనుషుల దయను వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా మరి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని పెంచడంలో మంచి మార్గంలో జ్ఞానం కలిగినటువంటి జీవితం జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా మరి ఈ లోకంలోనైనా ఎంతమంది మరి అనేక సమస్యలతో కృంగి ఉన్నారో వాళ్ళందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు, అనేకమైన మా సమస్యలలో ఉన్నటువంటి వారు, అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి వాళ్ళను మీరు దయవుంచి లేవనెత్తండి. వారికి తగిన సహాయం అనుగ్రహించి ప్రభా మీ మీ యొక్క దయ, మీ యొక్క కృప మెండుగా వారిపైన కుమ్మరించి ప్రభా కృంగుదల నుంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా మరి ఎంతోమంది నాయన చాలా వేదనకరంగా ఉన్నారు తండ్రి. వారికి చక్కటి మార్గంలో చూపించి మరి మంచి ఉద్యోగంలో దయచేయమని ప్రార్థిస్తున్నాము. మరి వివాహ సంబంధముల కొరకు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారో వారిని బట్టి కూడా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం తండ్రి. ప్రతి ఒక్కరికి నాయన తగిన సమయంలో మీరు సహాయం చేస్తారు, సాటి అయిన సహాయాన్ని మీరు దయచేస్తారని అందరూ కూడా ఓపికతో నిరీక్షణతో కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా మరి ఎవరెవరైతే నాయన మరి సంతానం కొరకు ప్రార్థన చేస్తున్నారో వాళ్ళని కూడా మీరు దీవించండి, వాళ్ళని మీరు దర్శించండి. వారిలో మీ పునరుత్థాన శక్తిని ప్రవేశింపజేసి గర్భఫలంతో వారిని దీవించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ సమయంలో ఎవరెవరైతే గర్భ మరి ప్రసవ సమయంలో ఉన్నారో వాళ్ళను దీవించి వారికి ఎలాంటి సమస్యలు లేకుండా, కాంప్లికేషన్స్ లేకుండా ప్రభా ప్రసవం జరిగేలాగా సహాయం చేయమని నిన్ను ప్రార్థిస్తున్నాము. ఆకస్మిక ప్రమాదములకు గురైన వారు, ఆకస్మికంగా అనారోగ్యములకు గురైన వారిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. వారికి త్వర త్వరగా నాయన ట్రీట్మెంట్ దొరికి స్వస్థత శీఘ్రంగా అనుగ్రహించి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎంతోమంది నాయన మరి హాస్పిటల్స్లో ఉన్నారు, మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారు. మా తండ్రి దేవా, ఎంతోమంది ఐసీలలో ఉంటున్నారు. మా తండ్రి, ఆ కుటుంబంలో ఎంతో ఆందోళన ఉన్నది ప్రభా. వాళ్ళని మీరు ఆశీర్వదించండి, వాళ్ళని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఎన్నో సమస్యలు ఉంటాయి నాయన తండ్రి. మరి వారికి ఎంత మేనేజ్మెంట్ ఎన్ని చేసుకోవాలో తండ్రి, ఆ విషయాలన్నింటిలో కూడా మీరు వారికి సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, వారు త్వరగా అందులోంచి బయటికి వచ్చినట్లుగా సహాయం చేయండి. త్వరగా మరి ఇంటికి రాగలుగుటకు సహాయం చేయండి. మా తండ్రి స్వస్థత పొందుకొని సంతోషించి భాగ్యం దయచేయండి. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నిటి నుంచి కూడా యేసునామములో విడుదల కలుగునుగాక. దేవా, స్వస్థత శీఘ్రంగా ప్రతి ఒక్కరికి దయచేసి క్షేమంగా ఇంటికి చేరినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి. వారంతా కూడా నాయన ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు ప్రభా. మరి మీరే కనికరించండి. ముఖ్యంగా వారికి మీ కాపుదల అనుగ్రహించండి, ఓపికను సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అదేవిధంగా ప్రభా, మరి సైనికులను, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్ళను, వాచ్మెన్లను, గార్డులను అందరినీ కూడా దీవించి వారందరూ కూడా నాయన ప్రభా చక్కగా పనిచేయనట్లుగా వారికి మీ కాపుదలనిచ్చి మరి అప్రమత్తంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరైతే ప్రయాణాలలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి. ముఖ్యంగా ప్రభా మరి వా-, వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి. మరి డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి చేతులలో మీరుండండి నాయన. వారు ఎంత చక్కగా నాయన అప్రమత్తంగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాము. మా తండ్రి దేవ, నీ దయ వారిపైన కుమ్మరించి క్షేమంగా ఆరోగ్యంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, దయగలిగిన దేవుడవు తండ్రి, మరి ప్రతి ఒక్కరిని కూడా మీ యొక్క దీవెనలతో నింపమని మరి ప్రార్థిస్తున్నాము. ఆకస్మికంగా ప్ర ప్రమాదములు అనారోగ్యములు కలగకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాము. దయగలిగిన దేవా, మరి ఈ దినమంతా మేము ఎంత సంతోషంగా గడిపాము, నీకు వందనములు. రేపటి దినాన మేము చేయవలసిన తిరిగి రొటీన్గా మేము చేయాల్సిన పనులకు మేము వెళ్ళాలి. అయితే మా పనులలో నాయన మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. రేపు మేము చేయవలసిన ప్రతి పనికి నాయన మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. మేము చేయాలనుకున్నవి, మేము ప్రణాళికలు వేసుకొని పెట్టుకున్నటువంటి ప్రతి పని కూడా జయప్రదంగా చేయడానికి మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఎంతమంది అయితేనైనా మరి నిద్రలేమితో అవస్థలు పడుతున్నారో వాళ్ళని అందరినీ మీరు దర్శించండి. వారికి ఎన్ని సమస్యలు ఉన్నాయో ప్రభా, మరి ఏ టెన్షన్స్ వారికి ఉన్నాయో, ఏ సమస్యలతో వారికి నిద్ర పట్టడం లేదో, ఏ ప్రెషర్స్ వాళ్ళకు ఉన్నాయో వాటన్నిటిని తొలగించండి ప్రభా. క్షమా హృదయం దయచేసి వారికి ఎలాంటి కోపం కానీ మా ద్వేషం కానీ అలాంటివి ఏమి లేకుండా ప్రశాంతమైన మనసునిచ్చి సమాధానంతో వారు నీ యొక్క వాక్యమును ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయండి. మీరు మంచి నిద్ర ఇస్తారు. మేము నిన్ను నమ్ముతున్నాము ప్రభా. మీరు అత అలాంటి చక్కటి నిద్రను ఇచ్చే దేవుడు కనుక నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరూ ఆ విధంగా చేయడానికి కృప చూపించండి. దేవా ప్రభా, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. మా పైన నీ రక్తపు కంచె వేయండి తండ్రి. మా ప్రాణంలను, శరీరంలో, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. ప్రభా, రాత్రి వేళ కలుగు భయాలకు కానీ చీకట్లో సంచరించే తెగుళ్ళకు కానీ మేము భయపడము. ఏ తెగులు మా గుడారమును సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. నీ దూతలు మాకు కావలిగా ఉంటారు కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, రాత్రి అంతా మాకు మంచి నిద్రను అనుగ్రహించండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగుల బా భయం లేకుండా కాపాడమని ప్రభా మీరు ఆ విధంగా వాగ్దానం ఇచ్చి ఉన్నారు నాయన, నీకు వందనాలు. మా తండ్రి దేవా, మరి ఆకస్మికంగా ప్రమాదములు, అనారోగ్యములు కూడా కలగకుండా కాపాడి మంచి నిద్రతో, రెస్ట్తో మరి చక్కగా రెస్ట్ తీసుకొని ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.